Hi, welcome to our YouTube channel Vihana mom Satya. ఈరోజు అయితే వ్లాగ్ తీసాను. లైక్ ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ చూడండి. అండ్ లాస్ట్లో మిగిలిన బిర్యానీ అయితే నైట్కి తింటున్నాము. సో ఇంకా ఇదైతే బిర్యానీ అనమాట.
త్రీ కేజీస్ చికెన్ అయితే తెప్పించా అనమాట. ఇంకా త్రీ కేజీస్ చికెన్లో one and half K G dum biryani చేసాము. And one and half K G వచ్చేసి చికెన్ అండ్ చికెన్ కర్రీ చేసామన్నమాట. ఏమేం చేసాము, ఏమేం చేయాలనుకున్నా అండ్ ఎవరెవరు వచ్చారు, అసలు ఏంటి స్పెషల్ అండ్ స్పెషల్ లేకుండా ఎందుకు చేసాం, లైక్ ఏంటి అనేది డీటెయిల్గా చెప్తా. యాక్చువల్గా మేము చాలామందికి పిలవాలి అనుకున్నాం అనమాట, బట్ అందరికీ కుదరలేదు. సో ఇంకా ఏంటి అంటే యాక్చువల్గా మేము హౌస్ రీసెంట్గా షిఫ్ట్ అయ్యాం కదా. షిఫ్ట్ అయినప్పుడు అన్నయ్య వాళ్ళ అంటే లైక్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి హెల్ప్ చేశారనమాట. ఇంకా హెల్ప్ చేసి ఫుడ్ తినకుండా వెళ్ళిపోయారు. సో అలా వెళ్ళిపోకూడదు కదా, హెల్ప్ చేశారంటే మా ఇంట్లో తినాలి అనే ఒక ఆనవాయితీ అయితే మా హస్బెండ్ పెట్టుకుంటారనమాట. సో దానికోసం అయితే పిలిచారనమాట. సో ఇంకా నేనైతే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా అని చెప్పి స్పీడ్గా అయితే ఎగ్స్ తీసుకొని ఆనియన్ కట్ చేసేసి ఇంకా నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఆ ముందు రోజు ఇంకా మినపగుళ్ళు ఏం నానబెట్టలేదు, పిండి అయితే రుబ్బలేదనమాట. ఇంకా లాస్ట్ బ్రెడ్ తీసుకొచ్చారు కదా, ఇంకా ఎక్కువ డేస్ ఉండకూడదు కదా అని చెప్పి నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేస్తున్నా. ఇంకా ఈ రోజుతో ఫినిష్ అయిపోద్ది బ్రెడ్. యాక్చువల్గా లాస్ట్లో ఒక మూడు బ్రెడ్ ఆమ్లెట్స్ కూడా పడేయాల్సి వచ్చింది. కావాలని అయితే చేయలేదు, బట్ యాక్చువల్గా నేను చికెన్ తక్కువ తీసుకొచ్చారనమాట. టూ అండ్ టూ కేజెస్ అలా తీసుకొచ్చారు. సో తీసుకొస్తే నేను తక్కువ అయిపోయిద్ది ఇంకా, ఎందుకంటే ఫ్రెండ్స్ రాకపోయిన వాళ్ళకి ఇంటికి పంపించాలని చెప్పి. సో ఇంకా అందుకే మళ్ళీ బ్రెడ్ ఆమ్లెట్ తిన్ తినకుండా కొంచెం తినేసి అయితే వెళ్ళారనమాట. ఇంకా అటు నుంచి వచ్చి ఇంకా తిన్నాం అని చెప్పేశారు. సో అందుకని అనమాట. సో ఇంకా నేనేంటి అనుకుంటున్నా అంటే ఇలా దూరంగా ఉంటాం కాబ కాబట్టి ఫ్రెండ్స్ అందరితో కలిసి ఇలా చిన్న చిన్న వాటికి పార్టీ లైక్ చిన్న చిన్నగా ఇలా అందరం కలిసి ఒకే దగ్గర ఫుడ్ తినడం, కుక్ చేసుకోవడం అయితే కొంచెం బాగుంటుంది. అండ్ నేనే చేశానా ఈ three K Gs chicken and chicken biryani, dum biryani అంటే నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని నా ఫ్రెండ్ నేను కలిసి చేసామన్నమాట. సో ఇంకా బ్రెడ్ ఆమ్లెట్స్ని అయితే <laughs> వేస్తున్నా. అప్పటికే చాలా చిరాగ్గా ఉన్నా, ఎందుకు అంటే చెప్పాను కదా తక్కువ చికెన్ తీసుకొచ్చారు అని చెప్పి. సో సరిపోదు సరిపోదు అని అంటున్నా అనమాట నేను. ఇంకా అప్పటికే నేను ఒక జస్ట్ ఇంకా రెడీ అవ్వలేదు, ఇంక ఈ వంటలు చేయాలి కదా అనే హడావిడిలో మాత్రమే ఉండిపోయా అనమాట.
ఇలా మీ ఇంట్లో ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్కి అలా పిలిచి ఇలా ఫుడ్ పెట్టడం, ఇలా పార్టీ చేసుకోవడం చేసుకున్నారా? ఇంకా నాకైతే ఇది ఎక్స్పీరియన్స్ అయిపోయింది. వండడం కాదు, లైక్ ఫ్రెండ్స్ అందరం కలిసి తినడం, ఇంకా వాళ్ళు మా ఇంటికి రావడం, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది నేను కేరళ వచ్చినప్పటి నుంచే ఉందన్నమాట. సో నాకు ఈ ఈ టైమింగ్ స్పెండ్ చేసే టైం అనేది నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఫ్యామిలీస్కి ఫంక్షన్ ఫంక్షన్స్కి దూరంగా ఉంటాం కాబట్టి. ఇంకా నేనైతే సపరేట్ చేసా చికెన్కి దమ్ బిర్యానీకి. టెన్ మెంబర్స్ పీపుల్కి సరిపోతుందా అసలు చెప్పండి? టెన్ మెంబర్స్కి అయితే సరిపోదు. ఇంకా ఆ తర్వాత వాళ్ళందరికీ వచ్చేసరికి పిల్లలు ఆడుకోవాలి కదా అని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నా అనమాట, బెడ్ దగ్గర నుంచి అంతా. అండ్ తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి లైక్ లెవెన్కి అలా స్టార్ట్ చేసామన్నమాట. ఆనియన్ అయితే ఫ్రై చేస్తున్నా. ఈలోపు కావాల్సిన పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కర్డ్, వెల్లుల్లి, ఇంకా టమాటాస్, బాస్మతి రైస్ అండ్ ఇవన్నీ అయితే సైడ్కి తీసుకున్నా. అల్లం అండ్ చికెన్ కూడా. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు ఎక్స్ట్రా వన్ కేజీ. సో ఈ లోపు అయితే ఫ్రై అయిపోయాయి ఆనియన్స్. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసింది ఈలోపు. సో వచ్చేసి మేమైతే త్రీ టేబుల్ స్పూన్స్ ఏమో వన్ అండ్ హాఫ్ కేజీకి కారం వేసామన్నమాట. పసుపు ఒక స్పూన్ వేసుకున్నాము. ఇంకా సాల్ట్ అయితే టేస్ట్కి తగ్గ వేసుకున్నాం అనమాట. యాక్చువల్గా చాలా బాగా వచ్చింది, చూపిస్తా కూడా. అండ్ గరం మసాలా అయితే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాము. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, అండ్ అందులో కొంచెం ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అండ్ కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకున్నాం అనమాట, పచ్చిమిర్చి అండ్ లెమన్ కూడా పిండాము. ఇంకా ఈ స్టేజ్లోనే కొంచెం ఆయిల్, కర్డ్ కూడా వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇవన్నీ మసాలాస్ కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చేసుకొని అది లైక్ కారం, సాల్ట్, మసాలాలు అన్ని ఫ్లేవర్ సరిపోయిందా లేదని ఒకటికి పదిసార్లు చెక్ చేయాలని ఇగో ఈ బిర్యానీ నేను వండుతున్నప్పుడే తెలిసింది. ఒకప్పుడైతే జస్ట్ చిన్నది చూస్తాను, అది సరిగ్గా చూడను కూడా. టేస్ట్ అయితే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకి టేస్ట్ కరెక్ట్గా చూడడం వస్తుందో అప్పుడే మనం కరెక్ట్గా అన్నీ కలపగలుగుతాం. ఇంకా నేనైతే ఈ ఈ లోపు రెడీ అయిపోయి వచ్చేస్తా అని చెప్తే మా ఫ్రెండ్ అయితే ఆనియన్స్ బాగా ఫ్రై చేసేసి అండ్ చికెన్ అయితే కుక్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా నేను వచ్చి ఇంకా కారం, సాల్ట్ అవన్నీ కలిసి ఇద్దరం అయితే చేసామన్నమాట. Chicken and dum biryani. And chicken అయితే ఫ్లేవర్ అద్దరిపోయిందనమాట. యాక్చువల్గా వాటర్ వేయకముందు ఇంకా టేస్ట్గా ఉంది. అండ్ వాటర్ వేసి పీస్ని అయితే బాగా ఉడికించామన్నమాట. నాకైతే ఇంతమందికి ఫస్ట్ టైం భలే కుక్ చేసామనిపించింది. ఇంకా ఇంకొక పక్క గ్యాస్ మీద అయితే మేము రైస్ కోసం వాటర్లో కొత్తిమీర, పుదీనా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, సాల్ట్ వేసేసి మరిగిస్తున్నాము. ఇంకొక పక్క వచ్చేసి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని one hour and one and half hour పక్కన పెట్టేసి అండ్ గ్యాస్ మీద అయితే పెట్టాము. అవి అయితే బాగా ఉడికాయి అన్నమాట. భలే గ్రేవీగా బాయిల్ అయ్యాయి. దమ్ బిర్యానీకి యాక్చువల్గా నేను స్టార్టింగ్లో ఎలా చేసేదాన్ని అంటే ఇలా ముక్కనైతే ఉడికిచ్చేదాన్ని కాదు, నాలుగు పీసులు చేసుకునే వాళ్ళం అని చెప్పి డైరెక్ట్గా పెట్టేదాన్ని. నాకు.
జాయింట్ చూపెట్టు.
ఏదే జాయింట్?
ఏదో బస బస అయిపోయి ఉంటుందిలే. కలుపు మొత్తం. ఇవైతే లాస్ట్లో మూడు రకాల డ్రింక్స్ అయితే తీసుకొచ్చారు. ఎవరు ఏ ఫ్లేవర్ తాగుతారో తెలియదని చెప్పి. ఇంకా ఇక్కడైతే పాలైతే పెట్టాను కాఫీ చేయడానికి. ఇంకా కాఫీ పౌడర్ అయితే నెస్లీ యూస్ చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి కొత్త ఫ్లేవర్ తీసుకొచ్చారు, అది ఎలా ఉందో చూడాలన్నమాట. ఇంక ఇక్కడ కాఫీ చేశాక ఈవినింగ్ మరి వ్లాగ్ ఏది, ఇందులో ఎవరు వచ్చారు, ఏం తిన్నారు అండ్ ఏం ఎలా వడ్డించావు, ఏంటి మొత్తం పెట్టకుండా ఓన్లీ కుకింగ్ ఏం చేశారు ఒక్కటే చూపిస్తున్నావు అంటే, లైక్ నేనైతే తీయలేదన్నమాట. ఎవరు వచ్చారు, ఏం పెట్టాము అదంతా ఇంకా లేదు. సో ఇంకైతే ఇక్కడ రైతా అండ్ కొంచెం salad and chicken curry and biryani అయితే మిగిలిపోయినాయి అనమాట. సో మేమైతే కొంచెం ప్యాక్ చేసి ఫ్రెండ్కి ఇచ్చేసి ఇంకా నైట్కి అయితే హస్బెండ్ నేను కలిసి అయితే వీటిని అయితే ఫినిష్ చేసేసాము. Three three kgs and fifteen two fifty grams chicken అనమాట. సో ఇంక ఇవైతే నేనే తోమాలి, క్లీనింగ్ కూడా చేసేసా. నాకైతే లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Bye bye.